నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్చ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
கரவைகள் பின் சென்று கானம் சேருந்தும்போம் அறிவொன்றுமில்லாத வாயக்குலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் யாமுடையோம் குறைவொன்றுமில்லாத గోవిందా உந்தன்னோடு உறவேல் நமக்கிங்கொழிக்க வழியாது அறியாத பிள்ளைகளோம் அன்பினால் உந்தன்னை சிறு பேரழைத்தனவும் சீரியருளாதே இறைவாணி தாராய் பறையேலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఓ కృష్ణ, మేము అవివేక శిఖామణులం. తెల్లవారగానే చద్ది తిని పశువుల వెంట అడవికి పోయి పశువులను మేపి సాయంకాలము తిరిగి చేరుతాము. వివేకం లేని వారం, అజ్ఞానులం, గొల్లపడుచులం. నీవు మా గొల్లకులంలో జన్మించుటయే మాకు మహాభాగ్యం. నీ తోడి సహవాసమే మాకు అదృష్టం. ఈ బంధం ఎన్నటికీ తెగనిది, త్రెంచలేనిది. అందుకే మా గోపికా కులం చాలా ధన్యమైంది. పరిపూర్ణ కళ్యాణ గుణములతో ప్రకాశించే నీవు గోవిందుడవు. మాకు లోక మర్యాద ఏమాత్రం తెలియక నిన్ను చిన్న చిన్న పేర్లతో కృష్ణ గోవింద అంటూ పిలిచాము. కృష్ణ, అలా నిన్ను పిలిచినందుకు కోపగించుకోకు. జ్ఞానులు పొందవలసిన ఆ పరవాయిద్యమును ఈ కారణమున మాకు ఇవ్వను అనబోకు. నీతో మెలిగిన సఖులము అని భావించి మాపై కృప చూపించు అని గోపికలందరూ స్వామికి శరణాగతిని కోరుతున్నారు. తమను అనుగ్రహించమని, వ్రతమును పూర్తి చేసే విధంగా ఆశీర్వదించమని, తమ తప్పులను భరించి తనను క్షమించమని ఆ గోవిందుణ్ణి ఈ రకంగా ప్రార్థిస్తున్నారు.